Welcome to Oho talkies. తెలంగాణలో రాజకీయ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఇక అధికార పార్టీ కాంగ్రెస్, ప్ర ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్, ఈ రెండు పార్టీల మధ్య కొంత యుద్ధ వాతావరణం అయితే మొదలైపోయింది. మనం గతంలో చూసుకున్నట్టయితే అంటే ఏ రాష్ట్రంలోనైనా ఎన్నికలు జరిగిన తర్వాత ఏ ఆరు నెలలకో, ఏ నాలుగు నెలలకో, ఏ సంవత్సరానికో ఆ ప్రతిపక్ష పార్టీ అధికార పార్టీ పైన అక్కడున్న సమస్యల పైన పోరాటం మొదలుపెట్టేది. కానీ వింతగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన నెల రోజులకే వారిపైన బీఆర్ఎస్ పార్టీ తిరుగుబాటు మొదలుపెట్టేసింది. ఇక మన మనం ఒకసారి మనం రాష్ట్ర రాజకీయాల్లోకి వెళ్ళి చూసినట్లయితే ఇక ప్రధానంగా టీఆర్ఎస్ అంటే ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ పార్టీ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోతుందని అంటే ఎవ్వరూ ఊహించలేకపోయారు. చాలామంది రాజకీయ మేధావులు కావచ్చు, మీడియా కావచ్చు, రాజకీయ విశ్లేషకులు కావచ్చు, సామాన్య ప్రజానీకం కూడా అంతగా నమ్ నమ్మ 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 నమ్మలేకపోయారు. అంటే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతుందని కూడా ఎవ్వరూ అంచనా వేయలేకపోయారు. కానీ అందరి అంచనాలను తారుమారు చేస్తూ మరి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడం అయితే జరిగిపోయింది. ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ప్రధానంగా ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ పార్టీకి కొంత ఇబ్బందికర పరిస్థితి అయితే ఏర్పడిపోయింది. అంటే తెలంగాణ ఉద్యమంలో కీలకంగా వ్యవహరించిన టీఆర్ఎస్ పార్టీ, ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి గందరగోళంగా తయారైందనే చెప్పొచ్చు. ఎందుకంటే తెలంగాణ సాధించడం లోపల కావచ్చు, పది సంవత్సరాలు తెలంగాణను పరిపాలించి అనేక సంస్కరణలు తీసుకొచ్చి హైదరాబాద్ను అత్యంత అద్భుతంగా తీర్చిదిద్ది IT కంపెనీలు తీసుకొచ్చి IT హబ్ను నిర్మించి ఫ్లై కొత్తగా ఫ్లైఓవర్లను నిర్మించడం కావచ్చు, మెట్రో రైళ్లను అభివృద్ధి చేయడం కావచ్చు, అనేక పథకాలను తీసుకురావడం, దళిత బంధు కావచ్చు, డబుల్ బెడ్రూమ్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, రైతు బీమా కావచ్చు, రైతు బంధు కావచ్చు, ఇట్లా అనేక రకాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక సంస్కరణలు పథకాలు అయితే చేపట్టింది. అయినప్పటికీ కూడా కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల, నిరుద్యోగుల వల్ల, ఉద్యోగాలు నోటిఫికేషన్లు వేయకపోవడం వల్ల, కొన్ని ఇతరత్ర కారణాల వల్ల బీఆర్ఎస్ పార్టీ అయితే మొన్న జరిగిన ఎన్నికల్లో ఓటమిని చవిచూసింది. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి.
ఇక బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు పార్టీ అయితే ప్రధానంగా ఇప్పుడున్న అధిక అధికార పార్టీ కాంగ్రెస్ కూడా ఇబ్బందుల్లో ఉందనే చెప్పాలి. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల లోపల ప్రచారానికి వెళ్ళిందో ఆరు హామీల గురించి చెబుతూ ప్రధానంగా ఆరు హామీల పైనే ప్రచారం నిర్వహించి కాంగ్రెస్ పార్టీ విజయాన్ని సాధించింది. కానీ ఆ ఆరు హామీల్లో దాదాపు ఒక హామీ హండ్రెడ్ పర్సెంట్ రన్ అవుతూ ఉంది. ఇక రెండో హామీ ఈ ఉచిత విద్యుత్తు కూడా కొంతవరకు దానిపైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇంకా మనకైతే మొత్తంగా అయితే ఆరు హామీలు అయితే ఇప్పటి వరకైతే కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో నిర్వర్తించలేకపోయింది. ఆ హామీలను పూర్తి స్థాయిలో చేయలే పూర్తి స్థాయిలో ఆ ఆరు హామీల పైన కొంత అయితే ఇబ్బందికరమైన పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఏర్పడిందనే చెప్పాలి. అయితే ప్రధానంగా ఈ రెండు పార్టీలు మనం నిన్న చూసినట్లయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ చలో నల్లగొండ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అదేవిధంగా నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం అంటే సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో బస్సు యాత్ర చేపట్టి ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు ఉందో ఆ ప్రాజెక్టు దగ్గరికి, అంటే ముఖ్యంగా మేడిగడ్డ బ్యారేజీ ఏదైతే ఉందో ఆ కుంగిపోయిన పిల్లర్ ఆ ప్లేస్కి చేరుకొని నిన్న అక్కడ కూడా మీడియా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. దీనిపైన కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ రెండు పార్టీలు ఎందుకు ఉన్న పలంగా ఈ రెండు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగిందని ఒకసారి మనం లోతుల్లోకి వెళ్తే, ముఖ్యంగా మనం మొదట బీఆర్ఎస్ పార్టీ ఏదైతే నిర్వహించిన చలో నల్గొండ సభ గురించి మాట్లాడుతున్నాం. బీఆర్ఎస్ పార్టీ ఆగమేఘాల మీద ఎందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టింది అని మనం ఒకసారి తెలుసుకోవాలనుకుంటే, అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో అంటే బీఆర్ఎస్ ఓడిపోయింది. అయితే ఎవరు ఓడిపోదు అనుకున్న బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడంతో ముఖ్యంగా ఈ గులాబీ అధినేత కేసీఆర్ సైతం అంటే ఆశ్చర్యపోయాడు. కేసీఆర్ కూడా చాలా సందర్భాల్లో కొంతమంది వ్యక్తులతో తన అభిప్రాయాన్ని కూడా పంచుకోవడం జరిగింది. నేనే గవర్నర్తో అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు తెలంగాణలో ఆ బీఆర్ఎస్ ఓడిపోతుందని ఒక తన యొక్క ఆలోచనను కూడా కొంతమందితో పంచుకోవడం జరిగింది. మరి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అంటే పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపడానికి, అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉత్సాహం నింపడానికి, ఆ శ్రేణుల్లో కార్యకర్తల్లో నాయకుల్లో ఉత్సాహం నింపడానికి, ప్రజల్లో కూడా తెలంగాణ ప్రజల్లో కూడా మా పార్టీ బలంగా ఉంది, మేము అంటే భవిష్యత్తులో అంటే రాజకీయంగా కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొంటాం, రాష్ట్ర సమస్యలపైన పోరాడతాం, మా అంటే మేము ఉన్నాము అని బలంగా చెప్పడానికి, వారి యొక్క వాయిస్ని వినిపించడానికి కేసీఆర్ సారథ్యంలో నిన్న నల్గొండ సభ అయితే జరిగింది. ఆ సభలో కూడా కేసీఆర్ సేమ్ తన పాత స్టైల్లో తన యొక్క వాగ్ధాటితో, తన మాటలతో, తన యొక్క స్పీచ్తో మాత్రం అక్కడ వచ్చిన ప్రజలను కావచ్చు, కార్యకర్తలను, నాయకులను అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తడం జరిగింది. ఆయన సేమ్ అదే భాషను అక్కడ వాడడం జరిగింది. ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం పైన, సీఎం రేవంత్ రెడ్డి పైన, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన కూడా కేసీఆర్ ఆయన భాషతో సమాధానం చెప్పడం, చెప్పుతో కొడితే మూడు పళ్ళు రాలుతాయని చెప్పడం, ఇట్లా ఆయన భాషలో ప్రభుత్వానికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వానికైతే పరోక్షంగా ఇండైరెక్ట్గా సంకేతాలు అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా నిన్న నిన్న నిర్వహించిన ఏదైతే సభ ఉందో నల్గొండ సభ, అది రాజకీయ సభ కాదని, ఇది ఇది పోరాట సభ, తెలంగాణ ఉద్యమ సభ అని ఆ గొంతు చించుకొని మరీ కేసీఆర్ చెప్పడం జరిగింది. ఏవైతే కృష్ణా జలాలపైన ప్రస్తుతం ఆ వివాదము, గొడవ ఏదైతే జరుగుతుందో రెండు పార్టీల మధ్య, అయితే దాన్ని ప్రజల్లోకి తీసుకురావడానికి ఏదైతే కృష్ణా జలాలు మన తెలంగాణలో ఉన్న ఐదు జిల్లాల్లో నల్గొండ కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, అయితే ఈ ఈ నది ఇక్కడ ప్రవహిస్తుంది కాబట్టి మన యొక్క నీటిని మనం పరిరక్షించుకోవాలి, వీటిపైన పోరాటం చేయాలి, మన ఈ నీటి హక్కును మనం మనం కాపాడుకోవాలని చెప్పేసి నల్లగొండ గడ్డ పైన, నల్లగొండ జిల్లా పైన ప్రధానంగా ఫోకస్ పెట్టేసి మళ్ళీ కేసీఆర్ తన దూకుడునైతే ప్రదర్శించడం జరిగింది. అయితే ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ నాయకుల గుండెల్లో మళ్ళీ రైళ్లు పరిగెత్తించడానికి కేసీఆర్ ఈ నల్లగొండ సభను వేదికగా చేసుకోవడం అనేది మనకు స్పష్టంగా కనబడుతుంది. మరి కేసీఆర్ ఈ సభను ఆ ఉన్న పలంగా ఎందుకు ఆగమేఘాల మీద నిర్వహించడం జరిగిందైతే మనం రాజకీయ కోణంలో చూసినట్లయితే మనకు లోక్సభ ఎన్నికలైతే ఉన్నాయి. మనకు ఈ లోక్సభ ఎన్నికల లోపల మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఎనిమిది నుంచి పది స్థానాలు కైవసం చేసుకోవడం అనేది ప్రధాన ఎజెండాగా పెట్టుకుంది. ఎలాగైనా సరే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడ మెడలు మెడలు వంచుతామని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను వాళ్ళు నెరవేర్చాలని, ఆ హామీలను నెరవేర్చకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం చూస్తూ ఊరుకు ఊరుకోదని ప్రతిపక్షంగా వా వారి వారితో మేము ఆ ఆరు హామీల పైన వారు నిర్వర్తించేలాగా పోరాడతామని, మెడలు వంచుతామని, మేము ఊరుకునేది లేదని చెప్పేసి కూడా ఘంటాపథంగా ఈ యొక్క సభలో మనం కే కేసీఆర్ మాట్లాడడం మనం ప్రధానంగా మనం చూడడం జరిగింది. అయితే ఇక్కడ కేసీఆర్ ఏమో ఆరు హామీల పైన ప్రస్తుతం కాంగ్రెస్ వ్యవహరిస్తున్న తీరుపైన ప్రధానంగా ఫోకస్ చేసేసింది. ఇక కేసీఆర్ కూడా అక్కడ ఆ సభ నుంచి సవాళ్ళు విసిరిండు. ఇంకా కొన్ని పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు ఉన్నాయి. ఖమ్మంలో సీతారామ ప్రాజెక్ట్ పెండింగ్లో ఉంది. తర్వాత ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ ప్రాజెక్టు పెండింగ్లో ఉంది. తర్వాత ఏవైతే కొన్ని నిర్మాణాలు జరిగి ఆగిపోయిన కొన్ని చాలా ప్రాజెక్టులు అయితే పెండింగ్లో ఉన్నాయి. అయితే గత ప్రభుత్వం ఏదైతే పరిపాలన తెలంగాణలో చేసిందో ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం కూడా అంతకంటే గొప్ప పనులు చేసి వారి యొక్క సత్తా చాటుకోవాలని, ప్రజల మెప్పు పొందాలని కేసీఆర్ అయితే గట్టిగా కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. మరి మరి ఈ ఇవన్నీ ఈ ఈ యొక్క మీటింగ్ తర్వాత మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏం చేయనుంది? మరి ఆరు హామీలను వెనువెంటనే మరి అమలు చేయనుందా? మరి ఏమైనా జాప్యం చేస్తుందా? మొత్తం మీద అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం మీద హామీల మీద పడిపోయింది. రేవంత్ రెడ్డి పైన, కోమటిరెడ్డి పైన కూడా ఫోకస్ చేయడం జరిగింది. రైతులను చెప్పు తీసుకొని కొడతావా, రైతుల రైతుల దగ్గర కూడా పెద్ద చెప్పులు ఉంటాయని, గట్టిగా ఉంటాయని, వాళ్ళు కూడా చెప్పుతో కొడతారని కేసీఆర్ ఆ విధంగా మాట్లాడడం, కొంత రైతులను తమ వైపు తిప్పుకునే విధంగా మళ్ళీ కేసీఆర్ అయితే తన యొక్క మాటలకు పదును పెట్టడం జరిగింది. ఇక ముఖ్యంగా తర్వాత తీసుకున్నట్టయితే ముఖ్యంగా బీఆర్ఎస్ అయితే లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికల కోణంలోనే ఈ సభ నిర్వహించిందని చెప్పేసి అయితే అనాలిసిస్ అయితే మనకు బయట వినబడతా ఉంది. ఆ ఎన్నికలకు షెడ్యూల్ కూడా రాలే కాబట్టి ముందస్తుగానే ప్రజల్లోకి వెళ్ళి అంటే కాంగ్రెస్ను ఎండగట్టడము. అయితే మళ్ళీ ఇంకొక మనకు ఏం వినబడుతుందంటే, అంటే ఏదైతే కాళేశ్వరం దాన్ని కప్పిపుచ్చుకోవడానికే కృష్ణా జలాలపైన కేసీఆర్ పడ్డాడని, అందుకే నల్గొండ నిర్వహించడానికి లోక్సభ ఎన్నికల కోసమే ఇది ఒక స్టంట్ అని కూడా అంటున్నారు. మరి అయితే ఇక కాంగ్రెస్ విషయానికి వస్తే కూడా ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ బ్యారేజ్ దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ అంటే మా ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గత ప్రభుత్వం ఏదైతే చేపట్టిన ప్రాజెక్టులో అవినీతి జరిగిందని, ఆదా ఖర్చుకు మించి ఎక్కువ డబ్బును ఖర్చు పెట్టి కాళేశ్వరం నిర్మించారని, లక్ష కోట్లు ఖర్చు పెట్టినా కూడా లక్ష ఎకరాలకు నీరు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడిందని, ప్రభుత్వ డబ్బును అంటే వృధా చేశారని, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని, ఇట్లా ఇంకో నలభై కోట్లు వెచ్చిస్తే కానీ ప్రాజెక్టు పూర్తవదని చెప్పేసి కూడా వాళ్ళు మాట్లాడడం జరుగుతూ ఉన్నది. కానీ కేసీఆర్ ఏమో మేడిగడ్డ ఒకటే ఆ పిల్లర్ కాదు, రెండు వందల పిల్లర్లు ఉన్నాయి, చాలా బ్యారేజీలు ఉన్నాయి, కాంగ్రెస్ కావాలనే ఇది ఒక స్టంట్ లాగా వాడుకుంటుంది, వేరే అస్త్రాలు ఏం లేవని చెప్పేసి కేసీఆర్ మాట్లాడుతూ ఉన్నాడు. మొత్తం మీద మనం ఈ ఓవరాల్గా దీన్ని చూసినట్లయితే మనకు ముఖ్యంగా తర్వాత మళ్ళీ ఇంకో ప్రధానంగా మనం ఇంకొక విషయం మాట్లాడుకోవాలి ఇక్కడ. ఏదైతే ఎప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మరి బీఆర్ఎస్లో ఉన్న ఇరవై మంది కాంగ్రెస్తో టచ్లో ఉన్నారని ఒక బయట వార్తలు రావడం, కొంతమంది అయితే కలవడం, కొంతమంది ఇప్పటి వరకు ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు వాళ్ళకి టచ్లోకి వెళ్ళడం, మరి వాళ్ళు వాళ్ళు నిజంగా కాంగ్రెస్ పార్టీలో చేరుతారని టచ్లోకి వెళ్ళారా, మరి రేవంత్ రెడ్డిని అభినందించడానికి, శాలువా కప్పడానికి, బొకే ఇవ్వడానికి వెళ్ళారా అనేది మరి అది దేవునికే తెలుసు. మరి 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 భవిష్యత్తులో మరి నిజంగా వెళ్తారా, లేదంటే మళ్ళీ వాళ్ళు బీఆర్ఎస్లోనే ఉంటారా అనేది మనం అది వేచి చూడాల్సిన విషయం. ఎందుకంటే గతంలో కూడా టీడీపీ నుంచి, కాంగ్రెస్ నుండి చాలామంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. మరి ఇప్పుడున్న అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు మరి ఐదు సంవత్సరాలు ఓపికతో అదే పార్టీని పట్టుకొని ఉంటారా కేసీఆర్ నమ్ముకొని, లేదంటే వాళ్ళు కూడా జంపు జినాలిగా మళ్ళీ గంపగుత్తగా మరి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరుతారా అనేది మాత్రం మనము ఇప్పుడే చెప్పలేము, అంచనా వేయలేము. అది కూడా మనం వేచి చూడాల్సిన అంశం. కాబట్టి ఇక్కడ అంటే పార్టీ శ్రేణుల్లో కూడా అంటే ఉత్సాహాన్ని నింపడానికి పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు అదే పార్టీలో ఉండే విధంగా కూడా ఇక్కడ కేసీఆర్ ఒక రకంగా ఈ నల్లగొండ సభ ద్వారా కూడా వాళ్ళ ఉత్సాహాన్ని నింపడానికి, అంటే ఆ ప్రజల్లో కూడా మా పార్టీ నేతలు ఎవరు వేరే అధికార పార్టీలోకి వెళ్ళడం లేదు, ఏ పార్టీలోకి వెళ్ళడం లేదు, ఆ టీఆర్ఎస్ పార్టీలో ఉంటారు అని చెప్పేసి మేము ఐకమత్యంగా ఉన్నామని చెప్పడానికి కూడా ఈ నల్లగొండ సభను ఒక సంకేతంగా, అంటే ఈ విధంగా కేసీఆర్ ప్లాన్గా, ప్రణాళికగా మనం చెప్పవచ్చు. ఇక రేవంత్ రెడ్డి చూసుకున్నట్టయితే మళ్ళీ సేమ్ లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి బీఆర్ఎస్ పార్టీని ఇరుకన పెట్టడానికి ఈ కాళేశ్వరంలో అవినీతి జరిగిందని చెప్పేసి, పిల్లర్లంతా పిల్లర్లు కూలిపోతున్నాయని చెప్పేసి కానీ, అంటే ఈ విధంగా పూర్తిగా రేవంత్ రెడ్డి అయితే ఈ యొక్క ప్రాజెక్ట్ పైన ఫోకస్ చేయడం జరిగింది. ఇదంతా మనం ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న రెండు పార్టీల మధ్యలో హై డ్రామాను ఒకసారి మనం చూసినట్టయితే ఇది పూర్తిగా రాజకీయ కోణంలోనే జరుగుతుందని నేనైతే అను భావిస్తున్నాను. ఎందుకంటే లోక్సభ ఎన్నికలు ఉంటాయి కాబట్టి లోక్సభ ఎన్నికలు ఈ రెండు పార్టీలకు ఎంతో కీలకం కాబట్టి, రాష్ట్రంలో పదిహేడు లోక్సభ స్థానాలు ఉన్నాయి కాబట్టి గట్టిగా అంటే కాంగ్రెస్ ఒక పది స్థానాలు సంపాదించాలనుకుంటుంది. టీఆర్ఎస్ పార్టీ కూడా ఎనిమిది నుంచి పది స్థానాలు కైవసం చేసుకోవాలనే ప్లానింగ్తో ఉంది కాబట్టి ఎన్నికల షెడ్యూల్కి ముందస్తుగానే వీళ్ళు ఒక రాజకీయ ఎత్తుగడలు, వ్యూహాలకు రచనలు అయితే వీళ్ళు చేస్తూ ఉన్నట్టయితే మాకు స్పష్టంగా కనబడుతుంది.